ఆంధ్రప్రదేశ్ లిక్కర్ కేసులో పెద్ద సంచలనం చోటు చేసుకుంది. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం కాచారం గ్రామంలో లోని సులోచన ఫామ్ హౌస్లో పదకొండు కోట్ల నగదును నిందితుడు ఇచ్చిన సమాచారం మేరకు సిట్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో మరో నిందితుడు రాజ్ కసిరెడ్డి ఆదేశాల మేరకే ఈ డబ్బును పదకొండు అట్టపెట్టెల్లో దాచిపెట్టినట్లు నిందితుడు సిట్టుకు తెలిపాడు. ఈ సమాచారాన్ని అందుకున్న సిట్ అధికారులు అక్కడికి వెళ్లి నగదును స్వాధీ సీజ్ చేసుకున్నారు. మద్యం స్కామ్లో మూడు వేల కోట్లకు పైగా అక్రమాలు జరిగినట్లు సిట్ గుర్తించింది. మద్యం కేసులో చాణక్య వినయ్ పాత్రపై కూడా సిట్ దర్యాప్తు చేయనుంది. వైసీపీ పెద్దల పాత్రపై సిట్టుకు గట్టి ఆధారాలు లభించాయని తెలుస్తున్నది.